హలో ఎవ్రీవన్, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి అందరికీ యూస్ఫుల్ అయ్యే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేంటంటే మనం ఇంట్లోనే సబ్బుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే ఈ వీడియోలో చూపించబోతున్నాను. యాక్చువల్గా మనం ఈ సబ్బుల్ని వేపాకుతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించబోతున్నాను. మనం సబ్బులు బయట కొంటే 60 రూపాయలు అవుతుందండి. బట్ ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే 20 రూపాయలలో ఈ సబ్బుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ ఏ కెమికల్స్ కూడా లేకుండా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి వేపాకు soaps prepare చేసుకోవడానికి వేపాకును తీసుకోవాలి. నేను వచ్చేసి మా ఇంటి దగ్గర ఉన్న చెట్టుకు వేపాకును అయితే తీసుకున్నానండి. ఇలా వేపాకు రెమ్మల్ని కొన్నిటిని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా ఏ డస్ట్ లేకుండా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. గుప్పెడు వేపాకులతో 3-4 సబ్బులను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈజీగా. ఈ విధంగా వేపాకులను మిక్సీ గిన్నెలో వేసుకొని కాస్త వాటర్ వేసుకోవాలి. టీ గ్లాస్ వాటర్ వేసుకొని అలాగే 1 స్పూన్ పసుపును వేసుకోవాలి. మీకు గనక అందుబాటులో ఉంటే విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఏం వేయట్లేదు. ఇలా పసుపును వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి మొత్తం ఒకసారి. అలా మిక్సీకి పట్టేసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని చూడండి, ఇలా సోప్ బేస్ అని దొరుకుతుందండి మనకు సూపర్ మార్కెట్లో కానీ ఆన్లైన్లో కానీ మనకు అవైలబుల్గా ఉంటుంది ఇలాంటి సోప్ బేస్. ఒకవేళ సోప్ బేస్ కనుక లేకపోతే మీరు ఇలా పేర్స్ సబ్బుతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. గ్లిజరిన్ ఎక్కువ ఉన్న సబ్బులు ఏవైనా సరే తీసుకోవచ్చు. ఈ సోప్తో కనుక చేసుకోవాలనుకుంటే ఈ సోప్ని తీసుకొని తురుముకొని పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను సోప్ బేస్ని తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని వాటర్ బాయిల్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇలా సిలికాన్ బౌల్స్ ఉంటాయండి. అలా బౌల్స్లలో చేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ బౌల్స్ ఏమైనా ఉంటే కూడా దాంట్లో కూడా చేసుకోవచ్చు. అలా ప్లాస్టిక్ బౌల్స్కి వచ్చేసి వ్యాజ్లిన్ అప్లై చేసి పెట్టుకోవాలి. తర్వాత వాటర్ వేడి అయిన తర్వాత మనం ఈ సోప్ బేస్ వేసుకున్న గిన్నెని డబల్ బాయిలింగ్ పద్ధతిలో వేడి చేసుకోవాలండి. I mean కరిగించుకోవాలి. చూడండి, ఇలా సోప్ బేస్ అంతా మెల్ట్ అవ్వాలి పూర్తిగా. దాంట్లో వాటర్ చుక్క కూడా పడకూడదండి. సో వాటర్ పడకుండా చూసుకొని మెల్ట్ చేసుకోవాలి. హాఫ్ మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వేపాకు జ్యూస్ని అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుతూ ఉండాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. సో ఈ విధంగా సోప్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమీ ఉండవండి. యాక్చువల్గా మనం దీంట్లో ఏం కెమికల్స్ కలపడం లేదు కాబట్టి న్యాచురల్గా బాగుంటాయి సోప్స్. మనకి ఏ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనే భయం కూడా ఉండదు. సో ఆ విధంగా మొత్తం మనం పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత వెంబడే తీసుకొని ఈ బౌల్స్లలో వేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్లాస్టిక్ బౌల్స్లలో వేసి పెట్టుకోవాలి.
ఈ సోప్స్ని వచ్చేసి మనం ఏ సీజన్లోనైనా వాడుకోవచ్చండి. సమ్మర్లో అయితే మనకు చెమటకాయలు అలా ర్యాషెస్ అలా వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ విధంగా సబ్బులని వేపాకుతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వాడుకున్నారంటే మన స్కిన్ చాలా బాగుంటుంది. సో ఇలా ట్రై చేయండి సబ్బులని ఇంట్లోనే. నెక్స్ట్ అలా పోసి పెట్టుకున్న తర్వాత దానిపైన వచ్చిన నురుగుని క్లాత్తో కానీ లేదంటే ఇలా వాడని బ్రష్తో కానీ తీసేయొచ్చండి. ఇక్కడ వచ్చేసి నేను వాడని బ్రష్తో తీసేసాను. ఇలా నురగను తీసేయడం వల్ల సోప్స్ మనకి షాప్లో కొన్న సోప్స్ లాగా కనిపిస్తాయి. చూడండి, నెక్స్ట్ నేను దీన్ని వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఒక 4 అవర్స్ మనం డీప్ ఫ్రిడ్జ్లో కానీ ఉంచితే సోప్స్ రెడీ అవుతాయి. చూడండి, 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. సోప్స్ అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, సోప్స్ని ఈ విధంగా రిమూవ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా సాఫ్ట్గా వచ్చేసినాయో సోప్స్ అయితే. సో ఈ విధంగా అన్ని సోప్స్ని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్న సోప్ని కూడా రిమూవ్ చేసి చూపిస్తాను చూడండి. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్న సోప్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా కాస్త చాకుతో అలా కట్ చేసుకోవాలి. ఇలా కాస్త కట్ చేసుకున్న తర్వాత తీస్తే ఈజీగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా స్మూత్గా వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వేపాకుతో సబ్బులను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. దీనికి బడ్జెట్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. మనం ఇంట్లో ఉన్న సోప్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్క సబ్బుతో 4-5 సబ్బులను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయనే భయం కూడా ఉండదు. చాలా స్మూత్గా చాలా బాగా వచ్చేస్తాయి. ఎవరైనా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి ఎలా యూజ్ అవుతాయని కూడా చూపిస్తాను. మనము షాప్లో కొన్న సోప్స్ లాగానే నురగ వస్తుందండి. నురగ కూడా చాలా బాగా వస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. దీంట్లో వచ్చేసి పసుపు కూడా వేసాం కాబట్టి స్కిన్ గ్లోయింగ్గా కూడా వస్తుందండి. చూడండి, ఈ విధంగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్బులు ఎలా ప్రిపేర్ చేశానో కామెంట్లో చెప్పండి. Thank you for watching.